Audio Jungle.
Welcome back to Amma real estate. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోకి 100 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీరందరూ ప్రతి ఒక్కరు చూసిన ఒక్కరు లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. మనకి ఈ ప్రాపర్టీ పశ్చిమ గోదావరి జిల్లా Narasapur నుంచి అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇది కృష్ణబాబు కాలనీ నుంచి అయితే సేల్కి అయితే వచ్చింది. ఇది కృష్ణబాబు కాలనీ అంటే మనకి జగన్నాథ గుడి, హౌసింగ్ బోర్డు జగన్నాథ గుడి దాటిన తర్వాత అండి ఇది కృష్ణబాబు కాలనీ. ఇది వచ్చేసరికి డబుల్ బెడ్రూము, హాలు, కిచెన్ అండి. ఇది 70 గజాల్లో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. కొంచెం లైటింగ్ లేకపోవడం వల్ల రూమ్స్ అయ్యి కొంచెం మీకు క్లమ్జీగా కనబడుతున్నాయి. చాలా నీట్గా అయితే ఉన్నాయండి రూమ్స్. ఇది హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసి 15 ఇయర్స్ అబవ్ అవ్వచ్చు అండి. వారైతే 15 ఇయర్స్ అంటున్నారు కానీ 15 ఇయర్స్ అబవ్ అవ్వచ్చు. సో గమనించగలరు. డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెన్, ఒక బాత్రూమ్ అయితే ఉన్నాయండి. మనకి మున్సిపాలిటీ ట్యాప్ ఉందండి, బోర్ ఉంది. ఇది పైన కూడా మనకి పిల్లర్స్ వేసి ఉన్నాయండి, స్లాబ్ వేసుకోవచ్చు పైన. మాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ప్రాపర్టీ చూసిన ప్రతి ఒక్కరూ విజువల్గా చూస్తున్నారు కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నవారు రండి. చాలామంది వస్తున్నారు కానీ ప్రాపర్టీ కొనేవారు రావట్లేదండి. వాళ్ళ బంధువులు లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి చూసుకుంటున్నారు. ఎవరైతే ప్రాపర్టీ కొందాం అనుకుంటారో వాళ్ళు డెసిషన్ మేకర్ కాబట్టి వారు వస్తే చూసి వెంటనే తీసుకోవడానికి ఆస్కారం ఉంటుందండి. దానికోసం అయితే చెప్తున్నాను. చాలా అంటే చాలా మమ్మల్ని వచ్చి ఇబ్బంది పెడుతున్నారు. మీకు టైం వేస్ట్, మాకు టైం వేస్ట్ అండి. ఎందుకంటే మీరు ఒకలే కదా, చాలామంది వస్తూ ఉంటారు, మేము చూపించడం జరుగుతూ ఉంటుంది. మాకు కూడా ఇప్పుడు ఫ్యూయల్ అయితే మంచి రేట్లు అయితే ఉంది కదండి, మాకు కూడా ఇబ్బంది అవుతుంది కదా. సో ఈ విషయాలు గమనించుకోండి. ప్రతిసారి చెప్తున్నానని ఏమనుకోవద్దు, ఎందుకంటే అలా చెప్పినా కూడా చాలామంది ఇబ్బంది పెడుతూనే వస్తున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ప్రాపర్టీ విజువల్గా చూస్తున్నారు కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఆ రేటుకి మీకు వర్తబుల్ అనుకుంటే కనుక రండి, చూపించడం అయితే జరుగుతుంది. కనీసం రిప్లై కూడా ఇవ్వట్లేదండి చూసి వెళ్ళిన వాళ్ళు. ఎందుకంటే మాకు ఓనర్స్ చూసి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏమైంది ఏమైందని మాకు కాల్ చేస్తారు కాబట్టి ఈ మాటలు గమనిస్తారని నేను ఆశిస్తున్నానండి. సో మనకి ఈ ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసరికి వీరు చెప్పడం 16,50,000గా చెప్తున్నారండి, 70 గజాలు. సో ఇది దక్షిణం తూర్పు అండి. ఇది వచ్చేసరికి గమనించగలరు. ఫేసింగ్ వచ్చేసరికి మెయిన్ ఎంట్రన్స్ దక్షిణం అండి, తూర్పు వైపు కూడా గుమ్మం ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద నెంబర్ అయితే కాంటాక్ట్ చేయండి. Thank you guys.